కేంద్ర ఎన్నికల సంఘం ఓట్ల చోరీ చేసింది అనడానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఆ సాక్ష్యాలను మీ ముందుకు ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే rahulgandhi ఎప్పుడైతే ఓట్ల చోరీ జరిగింది, కేంద్ర ఎన్నికల సంఘం తప్పు చేసింది అని ఆరోపించాడో, దేశం మొత్తం మీద కూడా కేంద్ర ఎన్నికల సంఘంపై ఎప్పుడైతే ఒత్తిడి పెరిగిందో, andhrapradesh, మహారాష్ట్ర, బీహార్, రాజస్థాన్, ఒడిశా లాంటి రాష్ట్రాలలో ఓట్ల చోరీ జరిగింది అని పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమంలాగా ఎప్పుడైతే ప్రారంభమైందో, కేంద్ర ఎన్నికల సంఘం ఆ రాష్ట్రాల డేటాని అఫీషియల్ వెబ్సైట్ నుండి తొలగించేయడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ నుండి కేంద్ర ఎన్నికల సంఘం ఆ డేటాను తొలగించిన తర్వాత ఖచ్చితంగా ఓట్ల చోరీ జరిగింది, ఆయా రాష్ట్రాలలో ఓట్ల దొంగతనం జరిగింది. andhrapradesh లో ముఖ్యంగా పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్ల చోరీ జరిగింది. ఒడిశాలో పన్నెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓట్ల దొంగతనం జరిగింది అని క్లియర్గా అర్థమైపోతూ ఉంది. మీకు అఫీషియల్ వెబ్సైట్ నుండి మీకు సాక్ష్యాధారాలు కూడా చూపిస్తాను. మనం క్రోమ్లోకి వెళ్దాం. క్రోమ్లోకి వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్ ఈ కేంద్ర ఎన్నికల సంఘానికి ఓపెన్ చేస్తున్నాం. Election Commission of India official website open అయింది. ఇందులో పీడిఎఫ్ ఈరోల్ అనే డేటా ఫైల్ ఓపెన్ చేస్తాం. ఇక్కడ andhrapradesh రాష్ట్రం డేటా ఓపెన్ చేస్తాం. andhrapradesh డేటా లేదు. సరే, andhrapradesh డేటా లేదు కదా, బీహార్ ఓపెన్ చేస్తాం. బీహార్ డేటా కూడా లేదు. తర్వాత మహారాష్ట్ర డేటాకి వెళ్దాం. మహారాష్ట్ర డేటా కూడా లేదు. ఇప్పుడు రాజస్థాన్ డేటా మిస్ అయిపోయింది, రాజస్థాన్ డేటా కూడా లేదు. ఒడిశా డేటా ఓపెన్ చేస్తాం. ఒడిశా డేటా కూడా లేదు. ఇప్పుడు పోనీ నరేంద్ర మోడీ ఆయన రాష్ట్రం యొక్క గుజరాత్ స్టేట్ యొక్క డేటా ఓపెన్ చేస్తాం. గుజరాత్ డేటా కూడా అది కూడా ఓపెన్ కాకపోతే నిజంగా కేంద్ర ఎన్నికల సంఘం తప్పు చేయలేదని. కానీ గుజరాత్ డేటా ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు. గుజరాత్ నరేంద్ర మోడీ స్టేట్ యొక్క డేటా మనం ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ అయిపోయింది. ఇక ఈ డీటెయిల్స్ అన్ని ఇస్తే ఓటర్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. అంటే నరేంద్ర మోడీ రాష్ట్రం యొక్క గుజరాత్ రాష్ట్రం యొక్క డేటా ఓపెన్ అయింది. ఇప్పుడు కర్ణాటకకి వెళ్దాం. కర్ణాటక కర్ణాటక డేటా కూడా ఓపెన్ అవుతూ ఉంది, కర్ణాటక కూడా డేటా ఓపెన్ అవుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ andhrapradesh చెక్ చేస్తాం, ఓపెన్ కాల. చూసారుగా, andhrapradesh డేటా తొలగించేసింది కేంద్ర ఎన్నికల సంఘం అఫీషియల్ వెబ్సైట్ నుండి. ఒడిశా డేటా తొలగించేసింది, రాజస్థాన్, బీహార్ డేటా, మహారాష్ట్ర డేటాలు కూడా తొలగించేసింది. అంటే ఈ ఐదు రాష్ట్రాల డేటాలు andhrapradesh, ఒడిశా, మహారాష్ట్ర, రాజస్థాన్, బీహార్ డేటాలు అఫీషియల్ వెబ్సైట్ నుండి తొలగించేయటం జరిగింది. ఈ రాష్ట్రాలలో vote chori జరిగింది అనే ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ రాష్ట్రాలలో ఓట్ల తారుమారు గల్లంతయ్యింది అని ఎక్కువగా కేంద్ర ఎన్నికల సంఘంపై ఒత్తిడి పెరిగిపోయింది. కాబట్టి rahulgandhi ఆరోపణల తర్వాత అన్ని రాష్ట్రాల నుండి ఈ ఆరోపణలు ఎక్కువగా కేంద్ర ఎన్నికల సంఘంపై వస్తుండటంతో కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఒత్తిడిని భరించలేక ఈ రాష్ట్రాలలో andhrapradesh, ఒడిశా, మహారాష్ట్ర, బీహార్, రాజస్థాన్ రాష్ట్రాలలో డేటా తొలగించేసింది. మరి నరేంద్ర మోడీ రాష్ట్రంలో గుజరాత్లో డేటా అలాగే ఉంది, కర్ణాటకలో డేటా అలాగే ఉంది. మరి ఈ రాష్ట్రాలలో తొలగించాల్సిన అవసరం ఏముంది? మీరు తప్పు చేయకపోతే, మీరు కేంద్ర ఎన్నికల సంఘం తప్పు చేసింది కాబట్టి, andhrapradesh లో తప్పు జరిగింది కాబట్టి, ఒడిశాలో తప్పు జరిగింది కాబట్టి మీరు డేటా తొలగించడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ నుండి ఈ ఓటర్ లిస్టును తొలగించిన తర్వాత పక్కాగా కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం తప్పు చేశాయి, ఓట్ల తారుమారు జరిగింది, ఓట్ల దొంగతనం జరిగింది. ఈ రాష్ట్రాలలో ఖచ్చితంగా మళ్ళీ election జరపాలి, న్యాయస్థానాలను సంప్రదించవచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం ఓట్లు తొలగించటం ఏంటి అఫీషియల్ వెబ్సైట్ నుండి? ఐదు రాష్ట్రాల యొక్క డేటాను కేంద్ర ఎన్నికల సంఘం అఫీషియల్ వెబ్సైట్ నుండి తొలగించింది అంటే ఈ రాష్ట్రాలలో ప్రాబ్లం ఉంది. andhrapradesh రాష్ట్రంలో నూట ఎనిమిది రోజుల తర్వాత ఫామ్ ట్వంటీ డేటా పెట్టారు. andhrapradesh రాష్ట్రంలో ఈవీఎంల మిషన్లలో బ్యాటరీ ఛార్జింగ్ అనేది ఎన్నికల రోజు కంటే కౌంటింగ్ రోజు బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కువగా పెరిగింది, తగ్గాల్సింది పోయి బ్యాటరీ ఛార్జింగ్ పెరిగింది. పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓటింగు ఎన్నికల రోజు కంటే కౌంటింగ్ రోజు పెరగటం జరిగింది. ఓట్లు ఆరు గంటల తర్వాత ఎక్కువగా నమోదయ్యాయి. మొత్తం యాభై మూడు లక్షల ఓట్లు andhrapradesh రాష్ట్రంలో తారుమారయ్యాయి. ఇవి పక్కా ఆధారాలు andhrapradesh రాష్ట్రంలో ఉన్నాయి. ఇకనైనా వైసీపీ వైసీపీ నాయకులు ఏ కేంద్ర ఎన్నికల సంఘంపై ఒత్తిడి తీసుకురావాలి, న్యాయ పోరాటం చేయాలి, సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. ఈరోజు ఓట్లను కేంద్ర అఫీషియల్ వెబ్సైట్ నుండి, ఎన్నికల సంఘం అఫీషియల్ వెబ్సైట్ నుండి తీసేశారు అంటే andhrapradesh రాష్ట్రానికి పక్కాగా మోసం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో andhrapradesh రాష్ట్రంలో ఓట్ల గల్లంతయింది, ఓట్ల చోరీ జరిగింది అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఇక న్యాయ పోరాటం చేస్తారా చేయరా అనేది రాష్ట్ర పార్టీల బాధ్యత.
ప్రజల బాధ్యత. ఇది ప్రజలకే వదిలేస్తున్నాం, రాష్ట్ర పార్టీలకే వదిలేస్తున్నాం.